నమస్తే, నేను మీ సతీష్. వీరగంధం లక్ష్మీ పార్వతి రాజకీయంగా అనేక వివాదాలకు కేంద్ర బిందువు అయినటువంటి వీరగంధం లక్ష్మీ పార్వతి మళ్ళీ ఈ రోజున మీడియా ముందుకు వచ్చి ఏదైతే ఆవిడ గొంతు చించుకుంటా ఉన్నారు, మరి ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు ఏమిటి, మరి దానిపైన ఏపీ రాజకీయ వర్గాల్లో కానీ అసలు ఏ విధమైనటువంటి చర్చలు జరుగుతున్నాయనేటువంటి అంశాలు ఒకసారి విశ్లేషించుకునే ముందు ఏం మాట్లాడిందో ఆవిడ చూద్దాం ఒకసారి.
విధంగా ఒక గంట 2 గంటలు ఎవ్వరికి కనపడకుండా సీక్రెట్ ప్లేస్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏం చేస్తే ఏంటంటే తెల్లారేసరికి ఒక సీ వాటర్ సర్వే వచ్చింది మనకి. ఈయన కనపడకుండా పోయిన దానికి అదేవిధంగా అమిత్ షా గారి అపాయింట్మెంట్ అన్నారు, అది కూడా అబద్ధం అని తేలిపోతా ఉంది. బహుశా నడ్డా గారు కలిసారేమో, ఎందుకంటే ఏ ఫోటోలు లేవు. కానీ దాని మీద ఇప్పుడు వాళ్ళు ఇస్తున్నటువంటి బిల్డప్ చూస్తూ ఉంటే ఏబిఎన్ వాళ్ళే పిలిపించారని, అదేవిధంగా అసలు ఈయన అవసరం వాళ్ళకి ఎంతో ఉందట. 400 సీట్లు గెలుచుకునేటువంటి బీజేపీ పార్టీకి, ఎన్డీఏకి chandrababu naidu ఇక్కడ 3 ఎంపీలు గెలుచుకున్న chandrababu naidu ఇతని అవసరం అట వాళ్ళకి చాలా ఉందట. అందుకనే పాపం వెంటబడుతున్నారట బీజేపీ పార్టీ. కనీసం ఈ రాష్ట్ర నాయకత్వం purandeswari అంటే ఇక చెప్పేదేముంది వదిన గారు. అందువల్ల chandrababu naidu గెలవాలని కోరుకున్న ఆమె బీజేపీ కంటే తెలుగుదేశం పార్టీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్న వ్యక్తి.
ఇది ఈవిడ చెప్తోంది ఎవరి గురించి అంటే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారి గురించి. ఆయనకు 2 రోజుల క్రితం అమిత్ షా గారి నుంచి ఫోన్ వచ్చింది, ఢిల్లీకి పిలుపు వచ్చింది. దాంతో ఆయన ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళారు. అమిత్ షా గారిని అలాగే జేపీ నడ్డా గారిని కలిశారు. ముగ్గురు మధ్య భేటీ అంటే ఒక సమావేశం అయితే జరిగింది. ఆ సమావేశానికి సంబంధించి ఫోటోలు ఏం బయటకు రాలేదట. దీంతో ఈవిడ కన్ఫర్మ్ చేస్తుంది ఏమని అంటే chandrababu naidu గారు ఓ 2 గంటలు సీక్రెట్ ప్లేస్కి వెళ్ళిపోయారు, అమిత్ షా గారు అపాయింట్మెంట్ దొరకలేదు, నడ్డా గారితో ఏదో భేటీ అయ్యారు అని. chandrababu naidu గారు సీక్రెట్ ప్లేస్కి ఎలా వెళ్ళిపోతారు? ఆయన ఒక NSG protectee, national security guards ప్రొటెక్షన్లో 24 గంటలు ఉండేటువంటి వ్యక్తి. మరి ఆయన ఏ సీక్రెట్ ప్లేస్లోకి వెళ్ళాడు నాకైతే తెలియదు, మరి ఈవిడకి ఏమైనా తెలుసేమో. అమిత్ షా గారు అపాయింట్మెంట్ దొరకలేదట, నడ్డా గారితో భేటీ అయ్యారట. మరి ఈవిడే గోడ చాటునో ఏ టేబుల్ కింద దూరి చూసిందో అది కూడా తెలియదు. పోనీ అపాయింట్మెంట్ దొరకలేదు, కలవలేదు, అసలు వీళ్ళకు వచ్చిన నష్టం ఏమిటి? chandrababu naidu గారికి అపాయింట్మెంట్ దొరకకపోతే వీళ్ళకి వచ్చిన నష్టం ఏంటి? దొరికితే వీళ్ళకు వచ్చినటువంటి లాభం ఏంటి? దేనికి వీళ్ళు ఇంత గొంతు చించుకుంటా ఉన్నారు? కారణం ఏమిటి అంటే ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఎన్డీఏలో కలవబోతోంది అనేటువంటి కొన్ని ప్రచారాలు చూస్తున్నాం. దానికి సంబంధించి అమిత్ షా గారు పిలిచారు అంటూ కూడా కొన్ని ప్రచారాలు జరుగుతున్నాయి. అయితే వాస్తవాలు ఏమిటి అనేటువంటిది chandrababu naidu గారు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, ఈ ఆంధ్రప్రదేశ్ శాఖకు సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు purandeswari గారు కానీ, అటు జేపీ నడ్డా గారు, అమిత్ షా గారు ఎవ్వరూ ఎక్కడా అధికార ప్రకటన చేయలేదు. మరి అధికారిక ప్రకటన రాకముందే ఈ విధంగా లక్ష్మీపార్వతి, అదే వీరగంధం లక్ష్మీ పార్వతి వీళ్ళొచ్చి గొంతు చించుకుని ఎందుకు ఇవన్నీ ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు 10 రోజుల నుంచి అపాయింట్మెంట్ కోరుతా ఉన్నారు. ఏదైతే అమిత్ షా గారు వచ్చి అపాయింట్మెంట్ ఇవ్వను పొమ్మని చెప్పేసి అని అన్నారట. మొన్న సాయంత్రం అర్ధరాత్రి వరకు, మొన్న సాయంత్రం ఢిల్లీకి వెళ్తే అర్ధరాత్రి వరకు అపాయింట్మెంట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేశారు, కానీ అపాయింట్మెంట్ దొరకలేదు. ఇంకా మోడీ గారి దగ్గర నుంచి అయితే మరీ ఊహించని పరిణామం. ఇంతకాలం కనీసం ప్రధాని గారి నివాసానికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యేవాడు, అక్కడ కలిసి సాధక బాధకాలు చెప్పుకోవటం, తన బాధలు చెప్పుకోవటం, కాళ్ళు పట్టుకునే కార్యక్రమాలన్నీ కూడా అక్కడ చేసేవాడు. ఈసారి అక్కడ పిఎంఓలో ఉంటారు కదా, ఇంటి దగ్గర ఉండేటువంటి అధికారులకి వీళ్ళకి కూడా మోడీ గారు చెప్పారట, జగన్మోహన్ రెడ్డి వస్తే గేట్ లోపలికి కూడా రానివద్దు, బయట నుంచి బయటకే తరిమేయండి, ఇంట్లోకి వచ్చాడంటే ఇక్కడ నాకు కూడా దరిద్రం అంటుకుంటుంది, కాబట్టి జగన్మోహన్ రెడ్డిని తరిమేసి ఏమైనా మాట్లాడేది ఉంటే పార్లమెంట్కి వచ్చి కలవమనండి అని చెప్పారట. మరి పార్లమెంట్లో సెషన్స్ జరుగుతూ ఉంటాయి. ఆ సెషన్స్ జరుగుతున్నటువంటి టైంలో ప్రధానమంత్రి లీడర్ ఆఫ్ the house కాబట్టి ఆయన బిజీగా ఉంటాడు. ఆ సమయంలో ఈయనకు అపాయింట్మెంట్ ఇచ్చాడంటే 5-10 నిమిషాలు జరుగుంటుంది. ఆ 5-10 నిమిషాల్లో వీళ్ళు 2 ఫోటోలు తీసుకున్నారు. ఆ ఫోటో సోషల్ మీడియాలో ప్రచారం చేసుకున్నారు. ఓవరాల్గా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా చాప్టర్ క్లోజ్ అయిపోయేటువంటి సమయం దగ్గర పడ్డది. అన్ని వైపుల నుంచి డోర్స్ క్లోజ్ అయిపోతున్నాయి. ఆఖరిగా మిగిలింది కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ. వాళ్ళ సహకారం ఉంటే చాలు, నేను ఎలాగో అలా ఎన్నికలు నెట్టుకు రావచ్చు అనుకున్నారు. వాళ్ళు కూడా డోర్స్ క్లోజ్ చేశారు. అయినా కూడా ప్రజల్ని ఎలాగో అలా మభ్యపెట్టాలి, రేపు అధికారుల్ని కూడా ఇదిగో ఇప్పటికీ నాకు వాళ్ళతోటి సత్సంబంధాలు ఉన్నాయి అని చెప్పి చూపించుకుని అధికారులను అడ్డు పెట్టుకుని ఎన్నికలు నెగ్గుకు రావాలి అని జగన్మోహన్ రెడ్డి కొన్ని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు, కుట్రపూరితమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు. దానికి తనకున్న సోషల్ మీడియా బలాన్ని ఉపయోగించుకుని 2 అంటే 2 ఫోటోలు, అందుకే ఈవిడ కూడా ఫోటోలు అంటా ఉంది కదా, ఆ 2 ఫోటోలు పెట్టుకుని తెగ ప్రచారాలు చేయించుకుంటున్నాడు. అందుకని ఆ ప్రచారాల్లో భాగంగా ఇలాంటి పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి ఈ రకమైనటువంటి మాటలు అయితే మాట్లాడిపిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ రాజకీయాలు ఈ అంశాలన్నీ పక్కకి పెడితే అసలు ఈవిడ్ని ఎందుకు తీసుకొస్తా ఉన్నారు? మరి ఈవిడ్ని తీసుకురావడం వెనక అసలు జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏమిటి? అలాగే ఈవిడ గురించి అందరికీ తెలుసు కదా, వీరగంధం లక్ష్మీ పార్వతి, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న నందమూరి తారక రామారావు గారి జీవిత చరిత్ర ఒక పుస్తకాన్ని రాస్తాను అంటూ ఆయన పంచన చేరి ఆయన జీవితమే ఒక విషాదాంతం అవ్వడానికి కారకురాలైనటువంటి వ్యక్తి. ఆల్రెడీ పెళ్ళయింది, పెళ్ళై మొగుడు ఉండంగా, ఒక కొడుకు కూడా ఉండంగా, ఆ మొగుడు దగ్గరే కొడుకును వదిలేసి మొగుడుతోటి సంబంధాలు తెంచుకుని, అది కూడా చట్టపరంగా కాదు, ఆ మొగుడిని వదిలేసి పరాయి మగాడి దగ్గరికి రావాలి అనేటువంటి ఆలోచన వచ్చినటువంటి ఇలాంటి వాళ్ళని ఏమంటారు? మరి ఈవిడకి ఈవిడైతే కనుక పెద్ద పతివ్రత శిరోమణి అని చెప్పుకుంటా ఉంటుంది. మరి మొగుడిని కొడుకుని వదిలేసేసి వచ్చి ఇంకో మగాడి దగ్గర చేరినటువంటి ఆవిడ్ని ఏమని అంటారు? ఆ రోజున నందమూరి తారక రామారావు గారి పక్కన ఓ పుస్తకం రాస్తాను అంటూ చేరి ఆయన్ని ఒక ట్రాన్స్లో పెట్టి ఏ విధంగా పెళ్లి చేసుకుంది, ఆ పెళ్లి చేసుకున్న తర్వాత వంటింట్లో ఉండి ఏ విధంగా రాజకీయాలు నడిపింది, ఆ రాజకీయాల్లో భాగంగా ఏదైతే టిక్కెట్లు పదవుల కోసం సూట్ కేసులు ఏ విధంగా సంపాదించుకుంది, ఆ రోజున ఆ కుటుంబంలో నందమూరి తారక రామారావు గారి కుటుంబంలో ఏ విధంగా చీలికలు తేవడానికి ఈ లక్ష్మీ పార్వతి, అదే వీరగంధం లక్ష్మీ పార్వతి ఏ విధంగా కారకురాలైంది, గతం తెలిసిన చరిత్ర తెలిసిన అందరికీ కూడా తెలుసు. ఈవిడికి ఈవిడ చెప్పుకునిద్ది ఏది, ఈవిడొక సాధ్వీమణి అని చెప్పి, ఈవిడొక పతివ్రత శిరోమణి అని చెప్పి అందరూ ఈ రోజున ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రతిపక్షాలు కానీ ప్రజలు కానీ అదే ప్రశ్నిస్తూ ఉన్నారు, నువ్వు అంత పతివ్రత శిరోమణివైతే అసలు నీకు మొగుడు ఉండంగా నువ్వు చట్టపరంగా విడాకులు తీసుకుని వచ్చి నువ్వు రెండో పెళ్లి చేసుకుని ఉన్నా, లేదు నీ మొదటి భర్త ఒకవేళ కాలం చేసి ఆయన చనిపోయి ఉంటే నీ తోడు కోసం ఇంకొకళ్ళని పెళ్లి చేసుకున్నా ఎవరు అడిగేవాళ్ళు కాదు. కానీ నీ భర్త బ్రతికుండంగా నువ్వు విడాకులు తీసుకోకుండా ఒక కొడుకు పుడితే ఆ కొడుకు బాగోగులేమిటి అన్నటువంటిది కూడా వదిలేసి నువ్వు రామారావు గారి పంచన ఎందుకు చేరావు, ఎవరికి తెలియదు అనుకుంటున్నావా అని చెప్పేసి ఈ రోజున ప్రతిపక్ష పార్టీ నాయకులే కాదు ప్రజలు కూడా ఆ సమయంలో ఈ ఉదంతాన్ని మొత్తం దగ్గరగా చూసినటువంటి వాళ్ళు కూడా ఈరోజు చర్చించుకుంటా ఉన్నారు. అదే సమయంలో లక్ష్మీపార్వతి గారు ఆ రోజున ఎన్టీ రామారావు గారి పంచన ఎందుకు చేరారు అంటే, రామారావు గారు డబ్బున్నటువంటి వ్యక్తి, రాజకీయంగా కూడా ఆయన ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి, అలాగే సినిమా పరంగా కూడా ఆయనకు ఒక ఫేమ్ ఉన్నటువంటి వ్యక్తి. ఈవిడంటే ఏదో హరికథలు చెప్పుకునేది, వీళ్ళ ఆయన వీరగంధం సుబ్బారావు గారు హరికథలు చెప్పుకుంటా ఉంటే ఈవిడ కూడా అక్కడ ఏదో ఇది హార్మోని పట్టి వాయించుకునేటువంటి వ్యక్తి. ఈవిడ ఎన్టీ రామారావు గారు లాంటి వ్యక్తి మీద కన్నేసి ఆయన పంచన చేరి పుస్తకం రాస్తాను అని చెప్పేసి ఆయన పంచన చేరి ఆయన ఒక ట్రాన్స్లో పెట్టి ఆయన్ని లోబర్చుకుని ఏం చేసింది ఏమిటి అనేటువంటి కథలు ఇప్పుడు మాట్లాడడం అనేటువంటిది భావ్యం కాదు, అవన్నీ కూడా సరైనటువంటి సమయం కాదు. ఇప్పుడు ఈవిడ అవన్నీ కూడా చేసి ఈ రోజున ఏం చేస్తూ ఉంటుంది, నిత్యం చెప్పుకోవడం అయితే గనక నేను నందమూరి తారక రామారావు గారి భక్తురాల్ని అని చెప్పుకుంటూ అదే ఎన్టీఆర్ గారు ఎంతగానో ప్రేమించే, అభిమానించే, ఇష్టపడేటువంటి ఆయన కుటుంబ సభ్యులు అంటే ఆయన కుమారులు, కుమార్తెలు, అలాగే కోడళ్ళు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళ మీద అను నిత్యం విషం చిమ్ముతుంది. ఎప్పుడు చూడండి వాళ్ళ మీద విషం చిమ్మడమే పనిగా పెట్టుకుంటుంది. ఉదాహరణకి చూస్తే ఏదైతే భారత ప్రభుత్వం 100 రూపాయల నాణ్యం మీద ఎన్టీ రామారావు గారి ముఖ చిత్రాన్ని ముద్రించి ఆ నాణ్యాల్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా విడుదల చేయించింది. ఆ కార్యక్రమానికి భారత ప్రభుత్వం రామారావు గారి, ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యుల్ని ఆహ్వానించారు. ఆ సమయంలో ఒక మీడియా సమావేశం పెట్టి ఈ లక్ష్మీ పార్వతి ఎలాంటి వ్యాఖ్యలు చేసింది, ముఖ్యంగా ఆయన కుటుంబ సభ్యుల మీద, నందమూరి తారక రామారావు గారి కుమార్తెలు, ఆయన ఎంతో ఇష్టంగా ప్రేమగా పెంచుకున్నటువంటి పిల్లలు, ఆ పిల్లల మీద ఏనాడు ఈగ కూడా వాలనివ్వలేదు రామారావు గారు. అలాంటి పిల్లల మీద ఎలాంటి మాటలు మాట్లాడింది, ముఖ్యంగా బాలకృష్ణ గారిని గురించి ఏ విధంగా మాట్లాడింది. ఆనాడేమో బాలకృష్ణ గారు లక్ష్మీ పార్వతి ఇంటికి వెళ్తే నా బిడ్డ నా ఇంటికి వస్తే మీడియా వాళ్ళందరూ ఎందుకు హడావిడి చేస్తారు అని చెప్పేసి అని మాట్లాడింది. అదే తర్వాత కట్ చేస్తే నందమూరి బాలకృష్ణ గారు ఒక సైకో అని చెప్పి, ఒక మర్డర్ చేసేటువంటి వ్యక్తి అని చెప్పేసి ఈ రకంగా ఆయన మీద మాటలు తోలనాడుతూ ఇష్టం వచ్చినటువంటి విమర్శలు చేస్తూ దూషణలకు దిగింది. అలాగే దగ్గుబాటి purandeswari గారు, ఎన్టీ రామారావు గారి కుమార్తె, ఆవిడ్ని కూడా ఆ మీడియా సమావేశంలో ఏ విధంగా పిల్లి శాపనార్థాలు పెట్టింది ఈవిడ. purandeswari నువ్వు ఇంతకింత అనుభవిస్తావు అంటూ మీడియా సాక్షిగా. దేనికి? నారా భువనేశ్వరి గారు, purandeswari గారు కూడా నందమూరి తారక రామారావు గారి కుటుంబానికి పెద్ద విలన్స్ అంటూ మాట్లాడుతూ వచ్చింది. ఇవన్నీ కూడా దేనికి అంటే ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారిని ఈవిడ వివాహం చేసుకుందో అప్పుడు ఆ కుటుంబంలో చీలికలు వచ్చినాయి. చీలికలు రావడం ఆ కుటుంబం మొత్తం కూడా విచ్ఛిన్నమైపోయింది, అంటే రెండు భాగాలుగా విడిపోయింది. ఆ రోజున ఎవరూ కూడా ఈవిడ్ని తల్లిగా యాక్సెప్ట్ చేయలేదు. సరే అయితే మా తండ్రి ఇష్టపడి పెళ్లి చేసుకుని ఉంటే చేసుకుని ఉండొచ్చు కాక, అంతేగాని మా తల్లి ఎవరైతే బసవతారకం ఉందో ఆవిడ స్థానంలో ఇలాంటి లక్ష్మీ పార్వతి లాంటి వ్యక్తులు వస్తే మేము సహించేది లేదు, మేము ఏ రోజు కూడా యాక్సెప్ట్ చేసేది లేదు అంటూ అప్పటి నుంచి కూడా వాళ్ళు ఈవిడకి దూరంగానే ఉంటూ వచ్చారు. అయితే ఏ రోజు కూడా నందమూరి తారక రామారావు గారికి దూరంగా ఉన్నటువంటి పరిస్థితులు కాదు. ఎందుకంటే ఏ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి ఏంటి అనేటువంటి చరిత్ర తెలిసిన అందరికీ తెలుసు. కానీ ఎంతోమంది ఎన్నో కట్టుకథలు అల్లి ఎన్నో చెప్తూ ఉంటారు. కానీ ఈవిడ చేసినటువంటి వంటింటి రాజకీయాల దగ్గర నుంచి అన్నీ అందరికీ తెలుసు. కానీ ఆ రోజు నుంచి కూడా ఎవరైతే నందమూరి తారక రామారావు గారి కుటుంబ సభ్యులు ఈవిడ్ని తల్లిగా యాక్సెప్ట్ చేయలేదని చెప్పి ఆ అక్కసు పెట్టుకుని ఇవాల్టి వరకు కూడా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ విధంగా వాళ్ళ మీద విషం చిమ్ముతూ వచ్చిందో అందరికీ తెలుసు. ఆవిడ నందమూరి తారక రామారావు గారిని వివాహం చేసుకున్న తర్వాత ఏ విధంగా అయితే వంటింటి రాజకీయాలు నడుపుతూ ఉందో, ఆ వంటింటి రాజకీయాలు నడుపుతూ ఏ విధంగా అయితే పదవుల్ని పందేరం పెట్టి వాటి ద్వారా వచ్చేటువంటి సూట్ కేసులతోటి ఆవిడ గోని సంచీలు నింపుకుంటా ఉంది. ఆ గోని సంచీలన్నిటి కూడా ఎన్టీ రామారావు గారి మరణం తర్వాత ఏ విధంగా దాటిచ్చింది అవి తెలుసు. అయితే ఈ విధంగా పదవులు పందేరం పెట్టి సూట్ కేసులు తెప్పించుకుంటున్నటువంటి క్రమంలో కుటుంబంలో జరుగుతున్నటువంటి వివాదాలు కావచ్చు, లేదంటే రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు, ఇవన్నీ చూసి ఆ రోజున పార్టీ నాయకులు అందరూ కలిపి ఒక నిర్ణయం తీసుకుని కుటుంబ సభ్యులు కూడా ఒక ఆలోచన చేసి తెలుగుదేశం పార్టీ అనేటువంటిది chandrababu naidu గారి చేతులకి రావడం జరిగింది. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదు, ఎన్టీ రామారావు గారి కుమారుడు నందమూరి బాలకృష్ణ గారు ఒక షో వేదికగా బహిరంగంగా ఆయనే చెప్పారు ఈ విషయాన్ని. అయినా కూడా ఈ రోజుకి వెన్నుపోటు వెన్నుపోటు అని చెప్పేసని ఇలాంటి వాళ్ళు కొంతమంది ఏదైతే ఈవిడ చెప్పుకుంటుంది నందమూరి తారక రామారావు గారి కుటుంబ సభ్యురాల్ని అని చెప్పి, ఆ విషయాన్ని ప్రపంచం మొత్తం మర్చిపోయింది. ఎందుకంటే వీరగంధం లక్ష్మీ పార్వతి ఇవాల్టి వరకు కూడా మొగుడి నుంచి అధికారికంగా చట్ట ప్రకారంగా విడాకులు తీసుకున్నటువంటి వ్యక్తి రెండో వివాహం చేసుకుంది. మరి రెండో వివాహం చేసుకున్నటువంటి వాళ్ళని ఏమంటారో అందరికీ తెలుసు. అంటే ఒక పురుషుడికి రెండో వివాహం అంటే ఆవిడని ఏమంటారో అందరికీ తెలుసు. నేను ఆ మాటలు మాట్లాడడం నా స్థాయి కాదు కాబట్టి నేను మాట్లాడట్లేదు. అయితే ఈవిడని నందమూరి తారక రామారావు గారి కుటుంబ సభ్యురాలు అని చెప్పేసి గట్టిగా నొక్కి డొక్కాడించేది ఎవరు అంటే ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ జగన్మోహన్ రెడ్డి కూల్ మీడియా ఉంది కదా, నీలి మీడియా, సాక్షి అసాక్షి ఛానల్, ఎందుకంటే అసత్యాలు వాళ్ళు ఇస్తారు కాబట్టి వాళ్ళొక్కళ్ళు మాత్రమే ఈ విధంగా ప్రచారం చేస్తూ ఉంటారు. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సోషల్ మీడియా, నీలి మీడియా, కూలి మీడియా ఇవి తప్పితే ఇంకెవరు కూడా ఆవిడ నందమూరి తారక రామారావు గారి కుటుంబ సభ్యురాలు అంటే యాక్సెప్ట్ చేయరు. ఆవిడ ఇవన్నీ కూడా ఎందుకయ్యా చేసింది అంటే నందమూరి తారక రామారావు గారి దగ్గర డబ్బు ఉంది, అధికారం ఉంది. ఆ రోజున ఆయన రాజకీయంగా ఒక చరిత్ర సృష్టించారు. అలాగే సినీ ఫేమ్ ఉంది. ఇవన్నీ కూడా తనకు కలిసి వస్తాయి. ఒక్కో అంశంలో ఒక్కోటి తనకు అనుకూలంగా మలుచుకోవచ్చు, అన్నిటిపైన కూడా తన ఆధిపత్యం ఉండొచ్చు అనేటువంటి ఆలోచనతోటి నందమూరి తారక రామారావు గారిని ట్రాప్ చేసినటువంటి ఒక నంగనాచి నాంచారి ఈవిడ. తర్వాత రామారావు గారి తదనంతరం కూడా ఈవిడ చేసినటువంటి విన్యాసాలు ఎందుకు తెలియదు. ఈవిడకి సంబంధించినటువంటి కొన్ని ఫోటోలు కూడా ఇప్పుడైతే మాత్రం తాజాగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. చరిత్ర గురించి తెలియనటువంటి వాళ్ళ కోసం కొన్ని ఈ ఫోటోలు మళ్ళీ ఇది చూస్తున్నాం కదా. ఎన్టీ రామారావు గారి మరణానంతరం ఏదైతే వాస్తవంగా ఆయన ఉన్నటువంటి సమయంలో ఆయన రాజకీయ పార్టీకి, ఆయన రాజకీయానికి వారసత్వం ఈవిడవుదాం అనుకుంది. ఆ వంటింటి రాజకీయాలు చేయడం ఇవన్నీ కూడా అది అందరూ గమనించారు. పార్టీ నాయకులు అందరూ విభేదించడంతో ఆ రాజకీయ పార్టీ అనేటువంటిది తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారి చేతిలోకి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఆ రాజకీయ వారసత్వం అనేటువంటిది పోయింది. ఆవిడ ఎన్టీ రామారావు గారిని అంత అభిమానించేటువంటి ఆవిడ ఆ తర్వాత మళ్ళీ వచ్చి పార్టీ పెట్టింది. ప్రజా తీర్పు ఏంటనేటువంటిది అప్పుడే అర్థమైపోయింది. ఆవిడ సొంతంగా పార్టీ పెడితే ప్రజలు ఎవ్వరూ ఆదరించను కూడా ఆదరించలేదు. దాంతో ఆ పార్టీ మూసుకుంది మళ్ళీ. ఆ తర్వాత మళ్ళీ ఆయనకి సినీ గ్లామర్ ఉంది కదా, ఆ సినీ రంగానికి, ఆ సినీ వారసత్వానికి ఈవిడికి రావాలి అని అనుకుని రామారావు గారు మరణించిన తర్వాత ఆయన మరణానంతరం ఈ విధంగా ఈవిడకి అంటే వీరగంధం లక్ష్మీ పార్వతికి వీరగంధం సుబ్బారావుకి కలిపి ఒక కుమారుడు జన్మించాడు కదా, ఆ కుమారుణ్ణి పెట్టి ఓ సినిమా తీద్దామని చెప్పి సినిమా తీసింది. అందులో ఆవిడ కూడా నటించింది. ఇతనే లక్ష్మీ పార్వతి కొడుకు. ఏదైతే మొదటి భర్తతోటి సంసారం చేసినప్పుడు అప్పుడు వీళ్ళ ఆ దంపతులకు కలిగినటువంటి కుమారుడు అనమాట. దంపతులు చూసారు ఎంత పెద్ద మాటలు వస్తున్నాయో. ఇలాంటి మాటలు మాట్లాడాల్సి రావడం నా దౌర్భాగ్యంగా నేనైతే భావిస్తున్నాను. కానీ లక్ష్మీ పార్వతి కొడుకు ఆయన పెట్టి ఓ సినిమా కూడా తీసింది. ఎందుకంటే రామారావు గారి సినీ వారసుడిగా ఆయన్ని తయారు చేద్దాం అనుకుని. అయితే అందరికీ తెలియంది ఏంటంటే ఇప్పుడు వరకు ఆ సినిమా విడుదల కూడా కాలేదు. ఈ విధంగా రాజకీయంగాను అలాగే సినీ రంగం పరంగాను పూర్తిగా ఆయన వారసత్వాన్ని ఆమె హస్తగతం చేసుకోవాలి అనేటువంటి ఒక దుర్బుద్ధి, ఒక దురాలోచనతోటి ఈ విధమైనటువంటి చర్యలకైతే పాల్పడుతూ ఉంది. ఈ ఫోటోలు కూడా ప్రస్తుతం తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే లక్ష్మీ పార్వతి అనేటువంటి వ్యక్తి ఏదైతే ఇప్పుడు వరకు కూడా చేస్తూ వస్తున్నటువంటి ప్రచారాలు కావచ్చు, ఏదైతే ఆయన కుటుంబ సభ్యుల మీద చిమ్ముతున్నటువంటి విషం కావచ్చు, ఇవన్నీ కూడా దేనికి అంటే కేవలం తను కాలం గడుపుకోవాలి. ఆ కాలం గడపాలంటే ఆవిడకి ఎక్కడో దగ్గర నుంచి ఓ రూపాయి కావాలి. ఆ రూపాయి కావాలంటే ఏం చేయాలి, ఎవరిస్తారు? ఈ రోజున రామారావు గారి కుటుంబ సభ్యుల ఆవిడని దగ్గరకు కూడా రానిచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి ఆవిడ ఉపయోగం ఎవరికి ఉంటుంది? ఈ రోజున తెలుగుదేశం పార్టీ అలాగే నందమూరి తారక రామారావు గారి కుటుంబ సభ్యుల మీద విమర్శలు చేస్తే ఆ చిల్లర పడేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి ఉంది కదా, ఆ పార్టీ పేటీఎం కుక్కలకి వేసినట్టుగా ఈవిడకు కూడా 5 రూపాయలు 10 రూపాయలు వేస్తారు అని చెప్పేసి అని ఈ రోజున ఆ పార్టీ పంచన చేరి జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గర కూర్చుని ఆయన బూట్లు నాకుతూ ఈ రోజున ఇందాక మనం వీడియో చూసాం కదా, ఆ విధంగా తెలుగుదేశం పార్టీ మీద ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారి పైన ఈ విధమైనటువంటి విమర్శలు అయితే చేస్తుంది. తద్వారా తన రాజకీయం పబ్బం గడుపుకోవాలి అని చెప్పేసి అని లక్ష్మీ పార్వతి, అదే వీరగంధం లక్ష్మీ పార్వతి అయితే కనుక ఈ ప్రయత్నాలు చేస్తున్నట్లుగా అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.